హరి ఓం, అందరికీ నమస్కారం. నేను పతంజలి శ్రీనివాస్. జీవనం, జీవితం చాలా సులభం, మనమే కష్టతరం చేసుకుంటున్నాం. పంచభూతాలతో నిర్మితమైన ఈ శరీరాన్ని పంచతత్వాలతో మనం అందరం కూడా అద్భుతంగా తయారు చేసుకోవచ్చు. ఈ పంచతత్వాలను అనుసరించే నేను బ్రతికి చూపించాను, మీరు బ్రతకడానికి మార్గం తెలియచేయటానికి వస్తున్నాను. ఎలా? ఒక వ్యక్తి కరోనా సోకితే ఆ వీధి మొత్తం కూడా లాక్డౌన్ చేసిన సమయంలో నా చుట్టూ 200 మంది కరోనా పేషెంట్స్ని ఉంచుకొని చిద్విలాసంగా ఆనందంగా వారితో యోగా ప్రాణాయామాలే కాకుండా అంత్యాక్షరీలు ఆడిస్తూ ఎటువంటి సిమ్టమ్ లేకుండా బయటకు రావటం ఎలా అనేది మీ అందరి మనసులో ఉన్న ప్రశ్న. ఆ ప్రశ్నకి సమాధానం ఒకటే, జీవన విధానం. మన భారతీయ సంస్కృతిలో భాగమైన యోగా, ప్రాణాయామం, సూర్య నమస్కారం. 5 elements, very simple. మీరేం కష్టపడక్కర్లా. అలాగనే రోజంతా పచ్చి కూరగాయలు తినవసరంలా. మనం తీసుకునే ఆహారంలోనే చిన్న చిన్న మార్పులతో, మరి నేను ఈ 7 నెలలు 200 రోజులు వాళ్ళతోనే వాళ్ళకి పెట్టిన ఆహారమే తీసుకున్నాను. వాళ్ళంటే కోవిడ్ పేషెంట్స్. నేనేం ప్రత్యేకమైన ఆహారం తీసుకోవడానికి అవకాశం కూడా లేదు నాకు. మొత్తం 9 కోవిడ్ సెంటర్స్ గుంటూరు జిల్లా వ్యాప్తంగా. ప్రతి సెంటర్లో కూడా 5-5 రోజులు తిరుగుతూనే ఉన్నా. ఎటువంటి సిమ్టమ్ లేకుండా బయటికి రావడం అధికారులను ఆశ్చర్యం చేసింది. అలాగనే మీ అందరికి కూడా అదొక ప్రశ్నగా మిగిలిపోయింది. ఇక్కడ మాయా మంత్రం ఏం లేదు, జీవన విధానం మాత్రమే నన్ను బ్రతికించింది. మరలా చెప్తున్నాను, మన భారతీయ సంస్కృతిలో భాగమైన యోగా, ప్రాణాయామం, జీవన విధానం మాత్రమే నన్ను రక్షించింది, మిమ్మల్ని కూడా రక్షిస్తుంది. ఇంత సింపుల్ విషయాన్ని విడిచిపెట్టి పరిగెత్తమాకండి దయచేసి. ఇప్పుడు కరోనా ముదిరిపోయిందంట, కరోనా 2.0 అంట, ఏదేదో చెప్తున్నారు.
దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ పంచతత్వాలను తీసుకోండి. 5 ఎలిమెంట్స్. నెంబర్ 1 అగ్నితత్వం. ఈ శరీరంలోకి అగ్నితత్వం రావాలంటే, ఈ శరీరంలోకి ఎటువంటి చీడ పీడ రాకుండా ఉండాలంటే ప్రతిరోజు మన ఋషులు మహర్షులు అందించిన సూర్య నమస్కారాలు 12 చేసుకోవాలి. 12 ఆసనాల ప్యాకేజ్ ఒక రౌండ్, ఒక్క పర్యాయం ఉంటుంది. అటువంటిది 12 పర్యాయాలు చేసుకోండి. కోవిడ్ పేషెంట్స్ ఫీవర్తో, అలాగనే ఎటువంటి స్మెల్ లేకుండా, రుచి లేకుండా, తలనొప్పితో ఇబ్బంది పడుతున్న వాళ్ళ చేత కూడా నేను చేయించాను సూర్య నమస్కారాలు. రెండో రోజే 12 రౌండ్లకు వచ్చారు వాళ్ళందరూ కూడా. నాలుగో రోజుకి టేస్ట్ వచ్చింది. ఇవన్నీ చెప్తూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. సో ముందు మీరు దయచేసి తర్వాత మనం ఈ కార్యక్రమాలని ముందు మీకు అందరికీ పంచతత్వాలని వివరిస్తాను అతి త్వరలో. సో ఈ పంచతత్వాల్ని ఎలా తీసుకోవాలో అతి సులువుగా ఎలాగంటే చెప్పమంటారా? ఒక అక్షర జ్ఞానం లేని 90% ప్రజలు కోవిడ్ సెంటర్స్లో యోగం అనే పదం తెలీదు వాళ్ళకి, ప్రాణాయామం అంటే అసలు తెలీదు, సూర్య నమస్కారాలు అంటే తెలియదు. అటువంటి వారికే అర్థమయ్యే విధంగా 4 రోజుల్లో ఆ భగవంతుడు నాకు వాక్కిచ్చాడు. మీ అందరూ కూడా అందుకోవటానికి అరటిపండు వలిచినట్లు చక్కగా మీ నోట్లో పెట్టినట్టు నేను అందిస్తాను తరువాత ఎపిసోడ్స్లో. అయితే అందుకొని చూసి ఆహా ఓహో అని మళ్ళా నిద్రపోయారంటే వచ్చేస్తుంది కరోనా. అమ్మ మొగుడు, దాని అమ్మ మొగుడు వచ్చిందని నేను 4 నెలల నుంచి చెప్తున్నాను, ముందు నుంచే చెప్తున్నాను. ఎటువంటిది వచ్చినా ధైర్యంగా దమ్ముగా ఎదుర్కోవటానికి ఈ పంచతత్వాల్ని దయచేసి ఆచరించండి. అగ్నితత్వం సూర్య నమస్కారాలు, వాయుతత్వం ప్రాణాయామాలు మీకు తెలియజేస్తాను, శూన్యతత్వం ధ్యానం. ఆ పరమాత్ముడు అనేవాడు, ఆ పరమపిత పరమాత్ముడు అనేవాడు లేకుండా మనం లేము. అలాగనే నేను అంత గొప్ప కార్యం చేశానని నేను అంటలేదు, ఆయన చేయించుకున్నాడు, ఆయన చేయించాడు. సో ధ్యానం, అసలు ధ్యానం అనే పదమే తెలియని కోవిడ్ పేషెంట్స్కి 50,000 మంది వ్యాధిగ్రస్తులకి అందించాను. మీకు అందించలేనా? మీరు అందుకోవటానికి సిద్ధంగా ఉండండి. అలాగనే పృథ్వీతత్వం, ఈ శరీరానికి నిజంగా ప్రోటీన్ ఏంటి? మీరు అనుకుంటున్న చికెను, మటను, ఎగ్గు నేను మానేసి 20 ఏళ్ళు అయింది అయ్యా.
ఇదేనా ప్రోటీను? అది ప్రోటీనా పొట్టీనా తీసుకువెళ్ళేదా తెలుసుకోండి, తెలియజేస్తాను. అలాగనే జలతత్వం, నీటి ధర్మం పాటించడం. నీటి ధర్మం అనేదే తెలియని కోవిడ్ పేషెంట్స్కి 4 రోజుల్లో అద్భుతంగా ఆ క్లీనింగ్ ప్రాసెస్ తెలియజేసిన ఆ అనుభవంతో మీ అందరికి కూడా ఇది అందించడానికి మీ ముందుకు వస్తున్నాను. అతి త్వరలో ఈ ఎపిసోడ్స్, నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనందరం కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.